హాయ్ అండి, welcome back to our channel Sai all in one. మీరు చూస్తున్నది చంద్రగిరి కోట. తిరుపతి నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ మనం అక్కడికి వెళ్ళడానికి. మేము కార్ తీసుకొని వెళ్ళాము చూసి రావడానికి మా పేరెంట్స్తో పాటు. చంద్రగిరి కోట పాత కట్టడాలు చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఈ సమ్మర్లో అక్కడైతే చాలా చల్లగా బాగుంది. రాజుగారి కోటలో వచ్చి రాజుగారు యూజ్ చేసినటువంటి దేవతా విగ్రహాలు, యుద్ధ సామాగ్రి ఉంది. ఇంకా రాణివారి కోటకి వెళ్ళి చూద్దామంటే అక్కడ క్లోజ్ చేస్తున్నారు, అందుకని అది చూడలేదు. లోపల వీడియోకి అలో లేదని చెప్పారు, అందుకని లోపల వీడియో ఏం తీయలేదు.
లోటస్.
ఇది చూస్తున్నారు కదా, ఇది యువరాణి వారు కానీ రాణివారు స్నానం చేసినటువంటి కొలను.
వాళ్ళు లక్ష్మీదేవిని పూజిస్తారు కాబట్టి తలలో పెడతారు.
ఇందులో నుంచి వాటరు అనేది పక్కన ఒక సన్న కాలువలా ఉంది, దాంట్లో నుంచి విలేజెస్కి పంపించే వాళ్ళంట వాటరు. ఆ కొండ మీద దారుల్లాగా ఉంది కదండి నల్లగా, అది వచ్చి వాటర్ వచ్చేదన్నమాట. ఇప్పుడైతే ఏం రావట్లేదు, వర్షాకాలం ఏమైనా వస్తుందేమో తెలీదు అంత పర్టికులర్గా.
చెట్లు వచ్చినాయి చూడు.
చెట్లు, వాతావరణం చాలా బాగుంది, చల్లగా చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు.
అని
చూస్తున్నారు కదా చెట్లు ఎంత అందంగా ఉన్నాయో పచ్చగా. ఇది వచ్చి మర్రి ఊడ చెట్టు. ఇది వచ్చి రాజువారి కోట లాంగ్ షాట్. అండ్ అది కాలువ, అక్కడ నుంచి వాటర్ అనేవి బయటికి వెళ్తుంది అనమాట. ఇది వచ్చి దుర్గాదేవి ఆలయము. అంతే guys, okay bye, thank you.